నమస్కారం, నేను మీ కామేశ్వరిని. గతంలో రామాయణం అహల్య శాప విమోచనం దగ్గర నేను వీడియో ఆపాను. తర్వాత మళ్ళీ ఈ వీడియోలోకి వచ్చాను. ముందుగా కామేశ్వరి సాయి సరస్వతుల అనే పేరుతో నేను చేస్తున్న ఈ వీడియోల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో 10th class విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకుని నేను చేయడం లేదు. ఈ అహల్యకి జరిగిన అన్యాయం, ఇంద్రుడు చేసినటువంటి దౌర్జన్యం గురించి ఈ వీడియోలో కొంచెం మాట్లాడాలని ఒక చిన్న వీడియో చేస్తున్నాను. మీ అభిప్రాయాలు ఏమన్నా ఉంటే కామెంట్లో తెలియజేయండి. నాకు తోచిన విధంలో నేను రామాయణాన్ని చెప్పుకుంటూ కొంచెం అన్యాయాన్ని ఎదిరించాలనేటువంటి ఒక తత్వం ఉంది కాబట్టి కొన్ని మధ్యలో చెప్తున్నాను. వీటిల్లో ఉన్నటువంటి నచ్చినది కానీ నచ్చనిది కానీ ఏమన్నా ఉన్నట్లయితే నేను సరిదిద్దుకునే ప్రయత్నాన్ని నేను చేస్తాను. ఎందుకంటే మీరందరూ నా శ్రేయోభిలాషులు కాబట్టి. అహల్య చేసినటువంటి ఒక చిన్న తప్పుకి గౌతముడు చాలా పెద్ద పనిష్మెంటే ఇచ్చాడు, శిక్ష. వేల సంవత్సరాలు నువ్వు నిద్రాహారాలు లేకుండా గాలినే భుజిస్తూ ఎవరికీ కనపడకుండా ఈ ఆశ్రమంలో ఉండు. ఎప్పుడైతే శ్రీరాముడు వస్తాడో ఆయన పాదధూళి సోకి అప్పుడు నువ్వు నిజ రూపాన్ని పొందుతావు అని ఆయన శపించి వెళ్ళిపోయాడు. అలాగే ఇంద్రుడికి కూడా ఒక శాపాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు పెద్ద పశ్చాత్తాప పడిపోలేదు ఏమీను, ఎందుకంటే మగవాడి మనస్తత్వం అది. శచీదేవి అందమైనటువంటి భార్య ఉంది, పతివ్రత, అప్సరసలు ఉన్నారు, ఇంకా ఉపపత్నులు ఉన్నారు, ఆయన అధికారంలో ఉన్నాడు, ధనం ఉంది, అన్నీ ఉన్నాయి. ఆయన స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితానికి ఎక్కడా అడ్డు ఆపు లేదు. అందువల్ల ఆయన తిరుగుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే చక్కగా ఉన్నటువంటి గౌతముడి అహల్య సంసారంలోకి ఆయన అడుగుపెట్టి ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి ఆమె బాధపడే పరిస్థితి కారకుడయ్యాడు. కానీ అతనిలో పశ్చాత్తాపం ఏమీ లేదు, రియలైజేషన్ లేదు. యథావిధిగా జీవితంలోకి ఆయన వెళ్ళిపోయాడు. అయితే జీవితంలో ఎంజాయ్ చేసేటటువంటి మనస్తత్వంలో ఉన్నవాడు ఇంద్రుడు. కానీ రావణాసురుడు, వాలి, కీచకుడు ఈ లెవెల్లో అహంకారి అయితే కాదు. ఇక్కడ నేను అహంకారం గురించి ఒక చిన్న కథ చెప్పదలుచుకున్నాను నేను ఈ ఎపిసోడ్లో. పూర్వకాలంలో ఒక సద్బ్రాహ్మణ కుటుంబం ఉండేది, వేద కుటుంబం. ఆ కుటుంబ యజమాని శాస్త్రాలు చదువుకున్నవాడే కానీ కాస్త పిసినారి అయిన దానాలు ధర్మాలు అటువంటివి చేసేవాడు కాదు. ఆయనకి నలుగురు కొడుకులు పుట్టారు. అందరూ ఆయనలాగే మంచి స్ఫురద్రూపులు, చక్కగా మంచి రూపలావణ్యాలు కలిగినటువంటి వాళ్ళు. దాంట్లో ఒక రెండు ఆయన కొంచెం వేదం చదువుకున్నాడు. ఆయన దురదృష్టం ఏంటంటే దాంట్లో ఐదో కొడుకు ఒకడు పుట్టాడు. యాదవ కులంలో ముసలం పుట్టినట్లుగా పుట్టాడు ఐదవ వాడు. వాడు పుడుతూనే మరగుజ్జులా పుట్టాడు. తండ్రి బాధపడ్డాడు. నేను ఇంత అందమైన 6 అడుగుల మనిషిని, నాకు ఇటువంటి వాడు పుట్టాడే అనుకున్నాడు. కానీ పుట్టినటువంటి కొడుకు తన కొడుకే కదా, అందువల్ల మమకారంతో చాలా ప్రేమగా పెంచాడు, పెద్ద చేశాడు. అయితే 7-8 ఏళ్ళ వయసులోనే తండ్రి ఉపనయనం చేద్దామనుకుంటే వీడు పుట్టడంలోనే కొంచెం ఒక తేడాతో పుట్టినట్లున్నాడు. ఎందుకంటే తల్లి నాస్తికురాలు, ఆ లక్షణాలు ఏవో వచ్చినట్లున్నాయి. ఉపనయనాలు అవి నాకేం వద్దన్నాడు. కానీ నిరంతరం ఒక్కడు కూర్చుని ఆలోచిస్తూ ఉండేవాడు ఈ మరగుజ్జు. నేను ఒక గుర్తింపు లేకుండా అయిపోయాను కదా, మంచి రూపలావణ్యాలు లేవు, నేను ఏ రకంగా గుర్తింపు పొందాలి సమాజంలో, లోకంలో అనుకున్నాడు. ఆలోచించి ఆలోచించి చిన్నప్పుడు భక్తి భావంలో ఉండేవాడు, దేవాలయాల చుట్టూతా తిరిగేవాడు, పరాయి వాళ్ళ పరాయి స్త్రీని తల్లిలా భావించేవాడు. ఈ సద్గుణాలు ఎక్కువ కాలం లేవు. తర్వాత ఈయన ఆలోచించి ఆలోచించి నిష్ఠతోటి సరస్వతి కోసం తపస్సు చేశాడు ఈ మరగుజ్జు. సరస్వతీదేవి ప్రత్యక్షం అయ్యింది, ఆయనకి అనుగ్రహించింది ఏమని, నీ వాక్కు అమోఘమై ఫలిస్తుంది లోకంలో, నువ్వు చాలా ప్రసిద్ధి చెందుతావు. ఎప్పుడైతే నీలో ధర్మం నశిస్తుందో, నువ్వు అధర్మమైనటువంటి పనులు చేసినప్పుడు, లోకానికి అనుగుణంగా లేనటువంటి సంప్రదాయ విరుద్ధమైనటువంటి మాటలు ఎప్పుడైతే మాట్లాడతావో అప్పుడు నీ వాక్కు నశిస్తుంది అని ఆవిడ ప్రత్యక్షమై చెప్పింది. అయితే వెంటనే మరుగుజ్జు అడిగాడు, నాకు ఈ రూపం ఎందుకు వచ్చింది, నేను మా అన్నదమ్ముల్లాగా ఎందుకు నేను స్ఫురద్రూపిగా పుట్టలేదు అంటే, నీకు క్రితం జన్మలో చాలా అహంకారం, నువ్వు చాలా అందమైన వాడివి. ఈ అహంకారం వల్ల కాస్త అందవిహీనుల పట్ల, పొట్టి వాళ్ళ పట్ల, నల్ల వాళ్ళ పట్ల చాలా హేళన చేసావు నువ్వు. ఆ కారణంగానే నీకు ఈ రూపం వచ్చింది. ఈ జన్మలో కూడా సత్ప్రవర్తనతోటి సద్బుద్ధితోటి మెలుగు అని ఆవిడ అదృశ్యమైంది. ఈ మరగుజ్జు ఆలోచించాడు, వాకి వాక్శక్తి అనేటువంటిది వచ్చింది, అంతవరకు బాగానే ఉంది. ఇంకా నాకు లోకంలో ఒక గుర్తింపు కావాలి, నేను ఏం చేస్తే గుర్తింపు వస్తుంది అనుకున్నాడు. ఎవరికి ఏది లేదో దాని గురించి ఎక్కువ మాట్లాడతాడు, దాని గురించి ఎక్కువ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇతను పెరిగి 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 ఒక ఈ మరగుజ్జు కాస్త యుక్త వయసుకు వచ్చాడు. ఏ వయసుకు వచ్చినా, శరీరానికి వయసు వచ్చినా మనిషి ఎదుగుదలలో పెద్ద ఏముండదు, ఆకారం ఎప్పుడు మరగుజ్జే. పాండిత్యం అనేటువంటిది అబ్బింది. స్త్రీలను ఈ మాటలతోటి తన వైపు తిప్పుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు. ఎందుకంటే తన చుట్టూ స్త్రీలను తిప్పుకోవాలనేటువంటి ఒక వెర్రి వ్యామోహం ఈ మరగుజ్జుకి. అందువల్ల ఆయన ఆ రకమైనటువంటి ఆ ఆయన మాటలు మాట్లాడుతూ స్త్రీలని, అనేక మంది స్త్రీలను తన వైపు తిప్పుకునేవాడు. ఎటొచ్చి ఆ స్త్రీలకు శీలభంగాలు అవి ఏమీ కావు. ఎందుకు అంటే మరగుజ్జు అంత శక్తివంతుడేం కాదు, అటువంటి వ్యవహారాల జోలికి అనవసరంగా వెళ్ళాడు, ఆయన శక్తి ఆయనకి తెలుసు. అయితే ఈ స్త్రీల వ్యామోహంలో పడి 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 అవినీతి పనులు మొదలుపెట్టాడు. తండ్రి చెప్పినట్టుగా ఉపనయనం చేసుకుని ఉండి సంధ్యావందన దేవతార్చన లాంటివి చేస్తుంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి లక్షణాలు వచ్చుండేవి. కానీ ఈ క్రితజన్మ లక్షణాలు ఏమో తెలియదు, కానీ ఆధ్యాత్మికత అనేటువంటిది నెమ్మదిగా నెమ్మదిగా చిన్నప్పుడున్నది నశించింది, దైవభక్తి పోయింది. యువకుడయ్యాక ఏమైందంటే భావనలన్నీ స్త్రీల చుట్టూతా కీర్తికాంక్ష బాగా పెరిగింది. ఈ కీర్తికాంక్ష పెరగటంలో ఏదో పెద్ద విప్లవమైనటువంటి పనులు చేయాలనేటువంటి ఒక ఆలోచన, ఆదర్శవంతుడు అని పేరు తెచ్చుకోవాలనేటువంటి ఒక కీర్తి కలిగిందో ఏమో తెలియదు. అక్కడి నుంచి వ్యసనాలన్నీ దుర్వ్యసనాలు అయినాయి. ఆ వ్యసనం ఏదంటే స్త్రీ వ్యసనం. ముందుగాను ప్రమాదం లేని స్త్రీ వ్యసనం, కొంపలార్చేటువంటి వ్యసనం. ఇంట్లో ఉన్నటువంటి తనకంటే 2 ఏళ్ళు పెద్ద అయినటువంటి తల్లి వరుస అయినటువంటి ఆమె జీవితాన్ని తగలబెట్టి ఆమెతో సంసారం మొదలుపెట్టాడు. అదే కాకుండా మిత్రద్రోహం, మిత్రుడి భార్యతో కూడా వ్యవహారాలు నడిపి ఆ కుటుంబం విచ్ఛిన్నమయ్యడానికి ఒక కారకుడయ్యాడు. రెండు కుటుంబాల్ని సర్వనాశనం చేశాడు. మిగిలిన స్త్రీల కుటుంబాలను ఆర్పలేదు, కానీ ఆ స్త్రీలను తన చుట్టూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉన్నాడు. కాలం గడుస్తుంది. నెమ్మది నెమ్మదిగా వాక్ ప్రభావం, పేరు పేరు ప్రతిష్టలు రావడం మొదలుపెట్టాయి. నెమ్మదిగా ఆయన కీర్తి ఎంతెంతయి వటుడింతయి అన్న రీతిలో లోకంలో పేరు సంపాదిస్తూ ఉన్నాడు, సంపాదిస్తున్నాడు. కానీ అహంకారం మొదలైంది తనలో. ఎందుకంటే ఎక్కడ పట్టిందల్లా బంగారం. నెమ్మదిగా ధనాన్ని సంపాదించాడు. అయితే ఈయన చేసినటువంటి ఈ కుటుంబాల ద్రోహాలు ఆ తండ్రికి చాలా చాలా బాధ అనిపించి పాపం ఆయన అనారోగ్యం పాలైపోయి తండ్రి పైలోకానికి వెళ్ళిపోయాడు. ఇంకా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. ఎందుకంటే చెప్పాను కదా, యాదవ కులంలో ముసలం పుట్టినట్టు పుట్టాడు వీడు. ఆధ్యాత్మికమైన కుటుంబం, ధార్మికమైన కుటుంబం, పండిత కుటుంబం, వీడిలో విప్లవ భావాలు. తర్వాత అవినీతి పనులు, విప్లవం కూడా పర్వాలేదు, అవినీతి అధర్మం పనులు, దీని కారణంగా కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. మిగిలిన అన్నదమ్ములు చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు అయిపోయారు. పోయిన వాళ్ళు పోయారు, ఉన్నవాళ్ళు ఉన్నారు, దేశాలు పట్టిపోయిన వాళ్ళు ఉన్నారు, అనారోగ్యాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కుటుంబం అంతా విడిపోయింది. శుభ్రమైనటువంటి చక్కటి ఆ ఇల్లు కూడా సర్వనాశనం అయిపోయింది. కుటుంబం అంతా నాశనానికి కారకుడు ఈ మరగుచ్చు.
ఉన్న ఒకే ఒక ఆత్మబంధువు తల్లి. ఆవిడ అన్నిటికీ చెడుకి అన్నిటికీ సపోర్ట్, మంచి చెప్పదు. ఎందుకంటే ఆమెలోనే మంచి తత్వం లేదు. కాలం గడుస్తుంది, కాలం గడుస్తూ ఉంది. ఈ మరుగుజ్జు వాడి పేరు ప్రతిష్టలతోటి పెరుగుతున్నాడు, లోకంలో మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. అయితే వాక్కులో కూడా ధర్మబద్ధమైనటువంటి మాటలు లేవు. సమాజాన్ని ఉద్ధరించాలి, సరస్వతీది కటాక్షం ఉన్నవాడు సంప్రదాయాలను నిలబెట్టాలి, అన్ని శాస్త్రాలని గౌరవించాలి, పెద్దవాళ్ల పట్ల వినయం విధేయత కలిగి ఉండాలి, ఆత్మీయత కలిగి ఉండి తన అనే బంధువుల్ని సంపాదించుకోవాలి. నలుగురినన్నా మోసే నలుగురినన్నా మంచి సంపాదించుకోవాలి. అహంకారంతో కళ్ళు పైకి పోయినాయి, ఎవరూ కనపడట్లేదు. నేనేం మాట్లాడితే అదే నిజం అనుకుంటున్నాడు. అందరూ ఎవరూ అంతనా అనేవాళ్ళు లేరు. ఎక్కడా ఒక మంచి మాట లేదు, సంప్రదాయ విరుద్ధమైన మాటలు. చక్కగా బ్రాహ్మణత్వం అంటే ఉపనయనం చేసుకోవాలి, సంధ్యావందనం, దేవతార్చనలు ఇవన్నీ ఉన్న చోట ఒక దైవీయమైనటువంటి ఆలోచన ఉంటుంది. అహంకారంతో ఏం చేసేవాడు? వెంకటేశ్వర స్వామిని నేనే అనేవాడు, ఫోటోలు విసిరేసేవాడు. శివుణ్ణి నేనే, ఇంట్లో భగవంతుడి చిత్రపటాలు ఉండడానికి లేదు, ఫోటోలు ఉండడానికి వీల్లేదని విసిరి పడేసేవాడు. అహంకారం కాదు. వెంకటేశ్వర స్వామిని దేవుడు నాలుగు ఫోటోలు విసిరేస్తున్నా అంటే అహంకారం పరాకాష్ఠకు పోయింది. అన్నీ భరించింది ఇంట్లో ఉన్నటువంటి ఆమె, ఏమీ అనలేదు, చూస్తూ ఊరుకునే ఉంది. ఎక్కడ ఆయన ఆ ధోరణిలో పెడుతూనే పెడుతూనే ఉన్నాడు. తర్వాత ఇంకా ద్రోహాలు సరే సరే, కుటుంబం విచ్ఛిన్నమైపోయింది, నాస్తికత్వం, స్త్రీ వ్యామోహం, ఎన్నిటికీ కారణం ఏంటంటే ఒక ఇన్ఫీరియారిటీ లోపల తాను గుర్తింపబడాలి, తనకి గుర్తించడానికి తనలో ఏమీ లేదు, ఒక వాక్కు ఒకటే ఉంది. ఈ విధానంలో ఏమవుతున్నాడు అంటే బ్రాహ్మణత్వం పోయింది. బ్రాహ్మణత్వం అని చెప్పాను కదా, నుదుటి చక్క విభూతి పెట్టుకుని ఇంత బొట్టు పెట్టుకొని ఎలా ఉన్నారండి పరమేశ్వరుడు అమ్మవారిలా ఉన్నటువంటి వ్యక్తులు ఎంతోమంది లోకంలో ఉన్నారు. వాళ్ళు ధర్మమే చెప్తున్నారు. వాళ్ళు ఒదిగి ఒదిగే ఉంటారు. వాళ్ళు చల్లటి వెన్నెలలా ఉంటాయి వాళ్ళ ఉపన్యాసాలు. ఎందుకు అంటే వాళ్ళకు ఒక భయం ఉంటుంది, నేను ఎక్కడ అధర్మం చేస్తున్నాను, అధర్మం ఎక్కడ చెప్తాను, ధర్మంగా పోవాలి, నీతిగా పోవాలి అనేటువంటి ఒక భయం వాళ్ళలో ఉంటుంది. అందువల్ల వాళ్ళు చాలా వినయంగా ఒదిగి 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 వాళ్ళు చెప్తారు. అవినీతి చేసిన వాడికి, అధర్మంగా బతికేవాడికి అసలు ఇటువంటి వాడికి భయం ఉన్న అంతర్గతమైన భయం ఉంటుంది. కానీ రావణాసురుడు చూడండి, చెలరేగిపోయాడు చెలరేగిపోయాడు. వాడికి ఇటువంటి వాడికి, అధర్మంగా బతికే వాడికి భయం ఉండదు. నేను ఏం చేస్తే అదే, నేను ఏం చెప్తే అదే, నన్ను ఎదిరించేవాడు ఎవడు అనేటువంటి ఒక దురహంకారం వాళ్ళలో ప్రబలుతుంది. ఇది పతనానికి నాంది తీస్తుంది. ఇల్లలకగానే పండగ కాదు, ఈరోజు బాగుంది. లోకంలో సామాన్యంగా ఉండేటువంటి ఈ సన్మానాలు ఇవి కాదు, శాశ్వతమైనటువంటి దాన్ని వెతుక్కోవాలి. శాశ్వతత్వం ఎక్కడ వస్తుంది? భగవంతుని పూజించినప్పుడే వస్తుంది, భగవంతుని నమ్మినప్పుడు వస్తుంది, శాస్త్రాలను నమ్మినప్పుడు వస్తుంది, శాస్త్రాలను గౌరవించినప్పుడు వస్తుంది, ఇతరుల పట్ల వినయ విధేయతలు కలిగినప్పుడు వస్తుంది.
అందువల్ల ఇవి లేనప్పుడు మనిషిలో అహంకారం పెరిగితే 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 జరిగేది ఏమిటంటే చివరికి పతనమే అవుతుంది. తనను చూసి వెనకాల వాళ్ళు నవ్వుకుంటున్నారు అనేటువంటిది ఆ మరుగుజ్జుకి తెలియదు. నేను చెప్పేది సమాజానికి, యువతకి ఉపయోగించేటువంటి మాటలు చెప్పాలి. శాస్త్రాన్ని ఖండించడానికి నువ్వెవడివి? తరతరాలుగా వస్తున్నాయి అన్నీ. వాటిని ఖండించడానికి ఎంతవరకు అన్నీ తెలుసుని అనుకోకూడదు. అందరికీ అన్నీ తెలవు, కొందరికి కొన్నే తెలుస్తాయి. అసలు నేనేమిటి అనేటువంటి ఒక ఆత్మవిమర్శ చేసుకొని ఆత్మీయతతోటి వినయంతో నలుగురి పట్ల మంచి భావన కలిగి ఉండాలి. కానీ నన్ను ఎదిరించేవాడే లేడు, మీకు దమ్ముంటే రండి చర్చకు రండి అంటే లోకంలో చాలామంది పండితులు ఉన్నారు, అందరికీ అన్నీ తెలుసు. కానీ వీడు మూర్ఖుడని పేడ మీద రాయేస్తే ముఖం చిమ్ముతుంది కాబట్టి వీడి నోరు మంచిది కాదు, వీడితోటి మనకెందుకు, తెలుసుకున్న నాడే తెలుసుకుంటాడు, వాడి కర్మ కాలినప్పుడే అని మహామహా పండితులు కూడా ఈ మరగుజ్జు జోలికి రావడం లేదు. ఎందుకంటే వీడిలో ఉండే అహంకారాన్ని వాళ్ళు చూస్తున్నారు. పెరుగుట విరుగుట కొరకే. అహంకారం ఎప్పుడూ పనికిరాదు, అది పతనానికి నాంది. సరస్వతీదేవి పుణ్యం ఇచ్చినటువంటి పుణ్యం నశించినప్పుడు, అహంకారం పరాకాష్ఠకు పోయినప్పుడు కింది పడతాడు. అప్పుడు ఎవ్వరు చరిత్రహీనుడు అవుతాడు. చరిత్రలో ఒక కాలంలో ఫలానా ఆయన ఉండేవాడు, ఆయన చాలా ధర్మం చెప్పాడు, నీతి చెప్పాడు, సమాజానికి ఉపయోగించే మాటలు చెప్పాడు అనేటువంటిది. న్యాయం, ధర్మం, ఆయన ధార్మికుడు, ధర్మమైనటువంటి వాడు, నీతిమంతుడు, సంప్రదాయబద్ధంగా ఉన్నాడు అనేటువంటిది చరిత్రలో ఉంటుంది. లేకపోతే రావణాసురుడిలాగా దుష్టుడు ఉండేవాడు, చాలా అహంకారం ఉండేది, వాడు రేగి రేగి మాట్లాడాడు, వాడు చేసినవన్నీ అవినీతి పనులే. ఈ అవినీతిని దాచటం వాడి వల్ల కాదు. చరిత్రలో ఆల్రెడీ మచ్చలు ఉన్నాయి, తెల్ల కాగితం మీద చాలా మచ్చలు ఉన్నాయి. ఏం చేసినా అవి చెరగవు. అన్యాయం చేసినటువంటిది అన్యాయమే. అందువల్ల ఎప్పటికైనా ఆ చరిత్రహీనుడు అనేటువంటి పేరే ఆ మరగుజ్జుకు మిగులుతుంది. చివరికి పొందేది కూడా అది మోక్షం లాంటి మాటలకి అవకాశం లేదు. భగవంతుడే లేడు, నేనే వెంకటేశ్వర స్వామి అనేటువంటి ఆ అహంకారం పతనానికి నాంది, నాశనం అవుతాడు. చివరికి మరగుజ్జు చరిత్ర ఏమైంది అంటే చరిత్రహీనుడు అని మిగిలిపోతుంది కూడా. ఇది నేను ఎందుకు చెప్పాను అంటే మనిషికి అహంకారం పనికిరాదు. గౌరవించటం, ఇతరులను గౌరవించటం నేర్చుకోవాలి. కొంచెం తగ్గి మాట్లాడి నేనేమిటి అనేటువంటి ఒక ప్రశ్న వేసుకున్నప్పుడు ఆ అహంభావి జీవితానికి అది కొంచెం మంచి రియలైజేషన్, పశ్చాత్తాపం అనేటువంటిది ఉండాలి.